ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీరందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియోను మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారి సందేశం ఏమిటి అంటే, బిడ్డ, నీకు రాబోయే కాలమంతా కూడా చాలా అద్భుతంగా ఉండబోతుంది. అందుకు నిదర్శనంగా ఈరోజు ఈ సందేశాన్ని నీకు వినిపించబోతున్నాను. మరి ఆలస్యం చేయకుండా ఈరోజు బాబా ఏం చెప్పబోతున్నాడో తెలుసా? నీ ఇంట్లో రేపటి రోజున ఒక అద్భుతాన్ని జరిపించబోతున్నాను. ఈ గురు అనుగ్రహంతో నువ్వు మంచి శుభవార్తను వినబోతున్నావు. కాబట్టి ఆ శుభవార్త ఏమిటో ఇప్పుడే తెలుసుకుంటున్నారు. మరి బాబాగారి సందేశంలో ఉన్నటువంటి పరమార్థం ఏమిటో తప్పకుండా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మన ఛానల్ను కొత్తగా చూసే వాళ్ళు ఉంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇక బాబాగారి సందేశాన్ని తెలుసుకోబోయే ముందుగా చాలామందికి ఎన్నో సమస్యలు, ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య ఉంటుంది కదా. ప్రేమ, పెళ్ళి, సంతానం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఇలా మీకు ఏ సమస్య ఉన్నా కానీ శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం గురువుగారు మీరు ఉన్న చోటనే ఫోన్ ద్వారా మీకు సరైనటువంటి మంచి పరిష్కార మార్గాన్ని తెలియజేస్తారు. 9043637512 గురువుగారిని సంప్రదించవలసినటువంటి ఫోన్ నెంబర్. ఇక ఇప్పుడు బాబాగారి సందేశం గురించి తెలుసుకుందామండి. బిడ్డ, రాబోతున్నటువంటి రోజుల్లో నీకంతా మంచే జరగబోతుందని నిదర్శనంగా రేపు మీ ఇంట్లో నా అనుగ్రహంతో నీవు అనుకుంటున్నటువంటి ఈ సాయి, ఈ గురు అనుగ్రహంతో ఒక మంచి అద్భుతాన్ని నీ ఇంట్లో జరిపించబోతున్నాను. నా ఆశీస్సులతో నీకంతా కూడా శుభమే జరగబోతుంది. మరి ఆలస్యం చేయకుండా అసలు ఈరోజు ఈ సందేశాన్ని నీ ద్వారా ఎందుకు వినిపించాలని చెప్పి అనుకుంటున్నానో తెలుసా? నీ మనసంతా కూడా గందరగోళంగా ఉందని, రకరకాల ఆలోచనలకు గురవుతుందని నాకు బాగా తెలుసు. కాబట్టి నేను సంతోషంగా ఉంచడం బాబాగా, ఒక తండ్రిగా, ఒక గురువుగా నా బాధ్యత. కాబట్టి ప్రతిరోజు కూడా బోలెడు సందేశాలను నువ్వు వినాలని చెప్పి ప్రతిరోజు నీ ముందుకు తీసుకొస్తున్నాను. ఇక మీ జీవితం రాబోయేటటువంటి రోజుల్లో అద్భుతంగా ఉండబోతుందని చెప్పడానికి మీ ఇంట్లో ఒక అద్భుతాన్ని జరిపించబోతున్నాను. అయితే ఈరోజు ఏం చెప్పబోతున్నారో బాబాగారు తన బిడ్డలకు ప్రతిరోజు కూడా ఏదో ఒక బాధ్యతగా ఏదో ఒక సందేశాన్ని అయితే పంపించడం జరుగుతుందండి. మరి ఈరోజు బాబాగారు ఏదో ఒక విధంగా తన సందేశాన్ని మనకు ఈ విధంగా తెలియజేయాలని చెప్పి ఒక మంచి సందేశం ద్వారా ఈ వీడియో ద్వారా మన ముందుకు వచ్చారు. చూడు, ఈ సందేశం ద్వారా నీ జీవిత గమ్యం నీకేమిటో తెలియజెప్పబోతున్నాను. ఒకవేళ మనం ఏదైనా ఒక పనిని ఒక ఆలోచించి మనం నిర్ణయం తీసుకోవాలి కదా. కాబట్టి ప్రతిదీ కూడా ఇలా ఇచ్చేటటువంటి సందేశంలో, బాబాగారు ఇచ్చేటటువంటి సందేశంలో తప్పకుండా ఏదో ఒక ఆంతర్యం ఉంటుంది. అందుకనే ఎన్నెన్నో సందేశాలు, అంటే మనం ఈ బాధలో ఉన్నాం కాబట్టి ఈ బాధకు తగినటువంటి పరిష్కార మార్గాన్ని ఈ సందేశం ద్వారా వెతుక్కోవచ్చు అని చెప్పి మనకు మనసుకు అనిపించేలా ఉంటాయి ఎన్నో సందేశాలు. అలాగే ఈరోజు బాబాగారు అంటున్నారు, నా ఆశీర్వాదంతో ఒక తీయనటువంటి వార్తను నువ్వు రేపటి రోజున వినబోతున్నావు.
చూడు, నీ మనసు ఎంతో గందరగోళంతో, అలాగే చికాకులతో, బాధతో, అలసటతో ఉన్నదని నాకు అర్థమైంది. నీ మనసు చాలా స్వచ్ఛమైంది, నాకు బాగా తెలుసు. అయితే ఇప్పుడు బాబా చెప్పేది శ్రద్ధగా విను. నీ మనసుని ఇంకా ఇంకా ఆనందంగా ఉంచుకునేందుకు నువ్వు తప్పకుండా ప్రయత్నం చేస్తావు, చేసి తీరుతావు. మరి ఎందుకు ఇలా చెప్తున్నానో తెలుసా? నా భక్తులైనటువంటి మీ అందరినీ కాపాడటానికి స్వయంగా నేనే మీ దగ్గరకు రాబోతున్నాను. నేను రాలేకపోయినా కానీ మీ అవసరాలను అనుగుణంగా కొన్ని కొన్ని సందర్భాల్లో మారువేషంలో కూడా నేను మీ ముందుకు వస్తున్నాను. మీ ముందుకు వచ్చి మీకు అన్నీ కూడా మీ అవసరానికి సరిపడా ప్రతి ఒక్కటి కూడా మీకు సమకూరుస్తున్నాను. అలాగే మిమ్మల్ని నేను జాగ్రత్తగా రక్షించుకుంటూ వస్తున్నాను. ఇదంతా కూడా ఈ గురు అనుగ్రహంతోనే నీకు ఆశీస్సులు పూర్తిగా లభించబోతున్నాయి. నీ కష్టాలకు పరిష్కారం చూపలేదనో నా మీద నువ్వు చాలా కోపంగా ఉన్నట్లుగా కనిపిస్తున్నావు కదా. నా బాబాను ఎప్పుడూ కూడా ఎన్నోసార్లు ఈ సమస్యలను, కోరికలను తీర్చమని చెప్పి అడుగుతూ ఉంటున్నాను. అయినప్పటికీ కూడా నా మనసులో మాట మనసులోనే ఉండిపోతున్నాయి. బాబా ఏమీ చేయడం లేదు. నేను నిద్ర లేచినప్పటి నుండి బాబానే కదా తలుచుకుంటూ ఉంటున్నాను. ఆ తండ్రికే కదా పూజలు చేసుకుంటూ ఉన్నాను. నా కష్టాలన్నీ కూడా బాబాకే కదా చెప్పుకుంటూ ఉంటున్నాను. మరి నన్ను ఎందుకు పట్టించుకోవడం లేదని చెప్పి నీ మనసులో ఏదో ఒక అభిప్రాయాన్ని ఏర్పరచుకున్నావులే. అలా ఎప్పుడూ కూడా అనుకోవద్దు. ఎందుకంటే ఎప్పటికీ కూడా అనుకోవద్దు. ఏంటి బాబా కోపంగా ఉన్నావా అని చెప్పి నువ్వు నన్ను అడుగుతావేమో, కానీ నాకైతే నా బిడ్డపైన ఎటువంటి కోపము లేదు. కానీ మీకే నాపై ఎనలేనటువంటి కోపతాపాలను చూపిస్తున్నారు. ఒక తల్లి కానీ తండ్రి కానీ తన బిడ్డలపైన ఎందుకు కోపగించుకుంటారో చెప్పండి. ఏదైనా కానీ మీరు మంచి నడవడికలో అలాగే మంచి మార్గంలో వెళ్ళాలనేదే కదా. తన బిడ్డల క్షేమం కోసం మాత్రమే కదా తల్లిదండ్రులు ఆరాటం పోరాటం అంతా కూడా. మీకు మంచి బుద్ధినివ్వాలనో, లేదంటే మిమ్మల్ని మంచి దారిలో నడిపించాలనో, ఇంకా లేకపోతే మీ తప్పొప్పులను దండించడానికో తల్లిదండ్రులు ఎప్పుడూ కూడా కోపడుతూ ఉంటారు. అంతే తప్ప మీపై కోపం అలాగే ప్రేమ లేవని కాదు కదా. కోపమే ఉంటుందని అర్థం కాదు కదా. కాబట్టి వాళ్ళని అర్థం చేసుకోవాలి. అలాగే భగవంతుని కూడా అర్థం చేసుకోవాలి. నా బిడ్డవైనటువంటి నీపై నాకెందుకు కోపం ఉంటుంది? నీ కుటుంబం అంతా కూడా నా బిడ్డలే కదా. ఈ ప్రపంచం అంతా కూడా నా బిడ్డలే. మరి నా బిడ్డలపై తల్లి కోపం ఎందుకు ఉంటుంది చెప్పండి? తల్లి కోపం ఏదైనా కానీ 5 నిమిషాలు మాత్రమే. కొన్ని కొన్నిసార్లు నేను కూడా మిమ్మల్ని తల్లిలా దండిస్తాను. అంతేకాని మీపై కోపంతో కాదు, మీరు చేసేటటువంటి పనులపైన కోపంతో చెడుదారిలో వెళ్ళిపోతే మిమ్మల్ని దండించాల్సినటువంటి బాధ్యత ఒక గురువుగా నాపై ఉందని తెలుసుకోండి. ఎన్నెన్ని కష్టాలు మీ నెత్తిన తెచ్చుకుంటారో తెలుసా? నేను నా బిడ్డలకు మంచి చెడు చెప్పుకుంటూ పెంచుకుంటుంటేనే అప్పుడప్పుడు నాకు తెలియకుండా ఏదో ఒక విధంగా తప్పు చేసేస్తూనే ఉంటున్నారు. దానివలన ఇంకా ఎక్కువగా కష్టం తెచ్చిపెట్టుకుంటూ ఉంటున్నారు. కాబట్టి ఒకవేళ నేను కనుక దండించకపోతే మీ జీవితాన్ని మీరే సర్వనాశనం చేసుకున్న వారవుతారు.
అన్నీ ఇన్ని కష్టాలు కాదు, ఇంకా ఎక్కువ కష్టాలను మీరు ఈ పాటికే అనుభవించి ఉంటారు. కాబట్టి నా మనసుకు బాధ అనిపించినా మిమ్మల్ని కొన్నిసార్లు కష్టపెట్టడం తప్పడం లేదు. చూడు బిడ్డ, మిమ్మల్ని ఎప్పుడైనా కానీ దండించేటప్పుడు నేను ఎంతగా బాధపడతానో తెలుసా? అంతేకాని నా బిడ్డలు నేను ఎప్పుడూ కూడా అనవసరంగా బాధ పెట్టను. నా బిడ్డలందరినీ కూడా రక్షించుకోవడమే కదా భగవంతుడు నాకు అప్పగించినటువంటి కర్తవ్యం. ఇక నీకు తోడుగా నీడగా నేను ఎప్పుడూ కూడా తోడుగా ఉంటానని చెప్పి నువ్వు నమ్మి నన్నే అపార్థం చేసుకుంటావా? చూడు, ఇప్పుడు నువ్వు కన్నీరు పెట్టుకోవద్దు. ఎప్పటికైనా నన్ను నా ప్రేమను అర్థం చేసుకుంటే అంతే చాలు. నువ్వు అర్థం చేసుకున్నావనే అనుకుంటున్నాను. చూడు బిడ్డ, అసలు ఇప్పటికే నువ్వు నీ కన్నీళ్లతో నాకు అభిషేకం చేసేస్తూ ఉంటున్నావు. ఇక చాలు, నీకు నీ పరిస్థితి అలాగే నీ బాధలు ఇక ఇవన్నీ కూడా పక్కన పెట్టు. వీటి గురించి బాధపడవద్దు. నీ దుఃఖాన్ని నేను చూడలేకపోతున్నాను. నువ్వు ఇలా రోజు బాధపడుతూ కన్నీరు కారిస్తూ ఏదో ఒక విధంగా మనసును కష్టపెట్టుకుంటూ ఉంటే నేను చూస్తూ ఉంటానని అనుకుంటున్నావా? అసలు నా మనసు ఎంత బాధపడుతుందో నీకేం తెలుసు? నీకున్నటువంటి కర్మల వలన దోషాల వలన ఏర్పడినవే నువ్వు తెచ్చుకున్నవన్నీ కూడా. నువ్వు ఎదగకుండా ఉండడానికి కొన్ని నీకు అడ్డుగా కూడా వస్తూ ఉంటున్నాయి. కానీ వాటిని అడ్డుకోవడం ఎవరి తరం కూడా కావడం లేదు. కానీ వాటి ప్రభావం ఎక్కువగా లేకుండా నేను చేయగలిగింది నేను చేస్తూ వస్తున్నాను. అయినప్పటికీ నువ్వు నన్ను అర్థం చేసుకోలేకపోతున్నావు. నిన్ను ఆ చెడు కర్మల నుండి బయటపడేస్తూనే ఉంటున్నాను. ఇది మాత్రం నా బాధ్యతే కదా. నీ కర్మల వలనే నువ్వు అడిగినటువంటి కోరికలు తీరడానికి అంతో ఇంతో ఆలస్యం అవుతూ వస్తుంది. ఇప్పటి వరకు ఎంతో కష్టతరమైనటువంటి జీవితాన్ని నువ్వు నీ కుటుంబం అనుభవించారని నాకు బాగా తెలుసు. ఇక నీ జీవితం ఈ బాధలతో సమస్యలతో నిండిపోయినటువంటి జీవితం చాలు. రాబోయే రోజులంతా కూడా సవ్యంగా అనుకూలంగా మార్చబోతున్నాను. అన్నింటినీ నీకు అనుకూలంగా మార్చి చూపిస్తాను. అలాగే నువ్వు ఊహించినటువంటి అద్భుతమైనటువంటి సంఘటన రేపు నీ ఇంట జరిపించబోతున్నాను. అది కూడా నీ తండ్రి నీ సాయి ఆశీర్వాదంతో ఈ మాటను తప్పకుండా నువ్వు విను. అది కూడా ఈ విషయాన్ని రహస్యంగా ఉంచు, ఎవరితో కూడా పంచుకోవద్దు. అలా చెప్పుకోవడం వల్ల కూడా నువ్వు అనుకున్నటువంటి కార్యాన్ని నువ్వు సాధించలేకపోతున్నావు, విజయాన్ని పొందలేకపోతున్నావు. కాబట్టి ఎవరికీ కూడా చెప్పకుండా గోప్యంగా ఉంచుకో. నా నామాన్ని పఠిస్తూ ఉండు. నువ్వు పిలిచే ప్రతిసారి కూడా సాయి సాయి అంటూ ఉంటే నేను ఎంతో ఉప్పొంగిపోతూ ఉంటున్నాను. నా బిడ్డ పలుకుల కోసం, పిలుపు కోసం పరితపించిపోతూ ఉంటున్నాను. గురువులకే గురువైనటువంటి నీ సాయి తండ్రి ఎప్పుడూ కూడా నీకు తోడుగా ఉంటాడని నీకు తెలియదా? నీ పిలుపుకు నేను బానిసనని కూడా నీకు తెలియదా? తెలుసు కదూ. గతంలో జరిగినటువంటి చేదు విషయాలన్నీ కూడా ఇప్పుడే ఈ క్షణమే పూర్తిగా మర్చిపోతావని నాకు మాటివ్వు. నీ కుటుంబానికి కూడా నువ్వే ధైర్యం చెప్పాలి. కాబట్టి నువ్వు వారికి ధైర్యం చెబితేనే వారికి కూడా నువ్వున్నావనే ధైర్యం వారికి ఉంటుంది.
ఇక నీ మనసుకు అలాగే నీకు వాటిల్లినటువంటి కష్టమంతా కూడా దూరం చేస్తాను. నీ జీవితాన్ని సక్రమంగా ఉంచుకో. నువ్వు కోరినటువంటి కోరికలు తీర్చడం, నిన్ను ఆనందంగా ఉంచడం, ఇవన్నీ కూడా నా బాధ్యతలే. జరిగినటువంటి అన్యాయాలు, అపార్థాలు, బాధలు ఏదో జరిగిపోయాయి. దాన్ని ఇక మనం తిరిగి మరలా సరిదిద్ది మార్చలేం కదా. అలాగే నువ్వు అదే పనిగా జరిగిపోయిన వాటి గురించి ఆలోచిస్తూ మనసు పాడు చేసుకోవద్దు. అతి త్వరలో ఒక కొత్త జీవితాన్ని నీకు అందించబోతున్నాను. చూడు బిడ్డ, నమ్మకంతో ఉండు. అన్నీ కూడా నేను నీకు తప్పకుండా నీ గురించి చూసుకోవాలనుకుంటున్నాను. నా బిడ్డలు ఎప్పుడూ కూడా అయోమయంలో, అంధకారంలో ఉండడం నాకు అస్సలు ఇష్టం ఉండదు. నేను చెప్పే మాటలను అర్థం చేసుకొని జీవితాన్ని నువ్వు ఆనందమయం చేసుకోవాలనేదే నా తపన. అలా కాకుండా జరిగిపోయినటువంటి నష్టాన్ని, కష్టాలను తలుచుకుంటూ అలాగే కూర్చొనుంటే నువ్వు ఏం చేయగలవు చెప్పు. నేను ప్రతిరోజు కూడా నా సందేశాలను నీకు ఎందుకు పంపిస్తున్నాను చెప్పు. వాటి ద్వారా అయినా సరే నువ్వు ఏదో ఒక విధంగా కొన్ని విషయాలను తెలుసుకొని ధైర్యంగా ఉంటావనే కదా. కానీ నువ్వు మాత్రం బాధపడుతూనే ఉంటున్నావు. నేను ఎన్నిసార్లు చెప్పాను కదా బిడ్డ, నీ కష్టాలను నువ్వు మర్చిపో. ఎప్పుడు బాధ వచ్చినా చిరునవ్వుతో కష్టాలన్నింటినీ కూడా ఓపికగా, కాస్త శ్రద్ధా సబూరితో ఓపిక పట్టి చూడు. కష్టాలను ఆహ్వానించు. ఇక అవన్నీ కూడా నా కాళ్ళ దగ్గర విడిచిపెట్టి వెళ్ళిపో. నీకేదైతే కావాలో, ఎప్పుడు ఏది అందాలో అన్నీ కూడా నేను చూసుకుంటాను. ఇన్నిసార్లు చెప్పాను. ఇక అన్నిటికీ కూడా సరే బాబా అని అనుకుంటూ కానీ మరలా వెంటనే బాధపడుతూ కూర్చుంటున్నావు. అలాగే నువ్వే వాటిని మర్చిపోవాలి. నా మీద భక్తిని ఇంకాస్త పెంచుకో. నా పాదాల దగ్గర పూర్తిగా శరణాగతి అవ్వు. నీ సమస్యలన్నింటినీ కూడా నా పాదాల దగ్గర విడిచిపెట్టి వెళ్ళిపో. ఎలాంటి భయాలు, దుఃఖాలు నీకుండవు. ఈ విషయాన్ని తప్పకుండా నువ్వు గుర్తుంచుకునే తీరాలి. నీ బాబా చేసే అద్భుతాలను నువ్వు ముందు ముందు రోజుల్లో ఇంకా ఎక్కువగా చూడగలుగుతావని నీకు నేను మాటిస్తున్నాను. మంచి శుభవార్త చెబుతాను విను. నా బంగారు బిడ్డకు తగినటువంటి జీవిత భాగస్వామిని కూడా అతి త్వరలోనే తీసుకురాబోతున్నాను. ఇక నీ జీవితం కొత్తగా ఆనందమయం కాబోతుంది. ఇక నీవు ఎలాంటి దిగులు పెట్టుకోకుండా సంతోషంగా నీ జీవిత భాగస్వామితో నీ జీవితాన్ని ఆనందమయం చేసుకోబోతున్నావు. నీ ఇంట్లో ఒక అద్భుతమైనటువంటి కార్యం జరగబోతుంది. మంచి విషయం అయితే కుటుంబ సభ్యులందరూ కలిసి మిఠాయిలను సిద్ధం చేసుకుని మరీ ఆనందంగా ఉండేటటువంటి క్షణం. ఎన్ని కష్టాలు వచ్చినా ధైర్యంతో నిలబడ్డావు కదా. ముందు ముందు రోజుల్లో ఇలాంటి చిన్న చిన్న కష్టాలు వచ్చినా కానీ ధైర్యంగా నువ్వు నిలబడతావని ఈ బాబా ఎప్పుడూ కూడా ఎదురు చూస్తూ ఉంటాడు. ఎప్పుడు నువ్వు మంచి ఆలోచనలు చేస్తావు కాబట్టి భగవంతుడి యొక్క అనుగ్రహం కూడా నీపై నిండుగా ఉండబోతుంది. విన్నారు కదండి బాబాగారి సందేశం. ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. మరి నచ్చితే తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయండి. మరొక చక్కని బాబాగారి సందేశంతో మరలా కలుసుకుందాం.